అమరావతిపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు. రాజధాని రైతులకి కౌలు పెన్షన్ని మరో ఐదేళ్లు పొడిగిస్తున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. సిఆర్డీఏ పరిధిలోకి పల్నాడు, బాపట్ల జిల్లాలు, హైవేకి సీడ్ యాక్సిస్ రోడ్డు అనుసంధానం, కరకట్ట నాలుగు లైన్లుగా విస్తరణ, ఇన్నర్ ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు వెస్ట్రన్ బైపాస్, కృష్ణా నదిపై ఆరు బ్రిడ్జిలు, తొమ్మిది నగరాల నిర్మాణం.
అయ్యారు, కోర్టులలో సఫర్ అయ్యారు. అందులో వాళ్ళకి ఏదైతే యాన్యుటీ ఉందో యాన్యుటీని, పెన్షన్స్ ఈ రెండింటిని మరొక ఐదు సంవత్సరాలకి పొడిగిచ్చేదానికి ఈరోజు అథారిటీ తీసుకున్నది. అంటే అంతకుముందు యాన్యుటీలో జరీబ్ అయితే ఐదు వేలు, జరీబ్ కాకుండా ఉంటే మూడు వేలు పే ఎవ్రీ ఇయర్ ఇస్తున్న ఎన్హాన్స్మెంట్. అలా కాకుండా ఈరోజు వాళ్ళకి ఎంత అయితే ఉందో అదే అమౌంట్ రాబోయే ఐదు సంవత్సరాలకి కంటిన్యూస్గా ఇచ్చే విధంగా, అంటే ఈరోజు ఒకవేళ తొంభై ఐదు వేలు ఉందనుకోండి, తొంభై ఐదు వేలు కంటిన్యూస్గా రాబోయే ఐదు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఈరోజు అంటే మరొక ఐదు సంవత్సరాలు పెన్షన్స్ ఎక్స్టెన్షన్ చేసాము, యాన్యుటీని ఎక్స్టెన్షన్ చేసేటట్టుగా ఈరోజు అథారిటీలో డెసిషన్ తీసుకోవడం జరిగింది. పెన్షన్స్ కూడా ఫిక్స్డ్ ఫిక్స్డ్ రెండు. తర్వాత రిక్రూట్మెంట్ అంటే సిఆర్డీఏకి ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది అప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు మొత్తం. వాళ్ళలో డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు ఒక నూట తొంభై మంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఒక డెబ్బై ఐదు మంది, అవుట్సోర్సింగ్ ఒక అరవై ఎనిమిది మంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక వన్ ఎయిటీ ఎయిట్, మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే ఇప్పుడు కేవలం రెండు వందల నలభై తొమ్మిది ఉన్నారు. అయితే అమరావతి క్యాపిటల్ సిటీ మొత్తం రాబోయే సంవత్సరాల్లో అది కంప్లీట్ చేయాలనుకున్నాం కాబట్టి మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది మందిని ఈ సిఆర్డీఏ వాళ్ళు తీసుకునేటట్టుగా ఈరోజు అథారిటీ అనుమతి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అంతకుముందు నలభై ఏడు మంది కన్సల్టెంట్స్ ఉన్నారు, డిఫరెంట్ కన్సల్టెంట్స్, ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్ కావచ్చు, డిజైన్ కన్సల్టెంట్ కావచ్చు, అట్లా. దాంట్లో నలభై ఏడు మందిలో ఇప్పుడు ముప్పై రెండు మందిని యాక్చువల్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఒక పదిహేను మంది కన్సల్టెంట్ యొక్క వర్క్ పూర్తి అయిపోయింది, పదిహేను మంది యొక్క వర్క్ పూర్తి అయిపోయింది. వాళ్ళని వదిలేసి మిగతా ముప్పై రెండు కన్సల్టెంట్ని తీసుకోమని సిఆర్డీఏ రిక్వెస్ట్ ప్రకారం ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేయడం జరిగింది.
దీనికి అన్నింటికంటే కూడా ముఖ్యంగా సిఆర్డిఏ జ్యూరిడిక్షన్ యొక్క ఏరియా ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లు ఒరిజినల్గా ఎనిమిది వేల మూడు వేల ఐదు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు, ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు. దాన్ని గత ప్రభుత్వం తగ్గించేసింది. దాన్ని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు చదరపు కిలోమీటర్లకు తగ్గించింది. అంటే అంత చేసింది. అయితే ఈరోజు అథారిటీలో మళ్ళా ఒరిజినల్ ఒరిజినల్గా సిఆర్డిఏ ఏదైతే ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు ఉందో దాని ఉండే విధంగా యాక్చువల్గా ఈరోజు డెసిషన్ తీసుకున్నారు. దీన్ని తీసుకోవటం వల్ల పలనాడు, బాపట్ల అథారిటీస్ కూడా ఉంటాయి. అంటే దీంట్లో మొత్తం తీసే దీంట్లో ఎక్కువ భాగం తీసేసి పల్నాడు, బాపట్ల అథారిటీస్ చేశారు. అయితే ఆ రెండు అథారిటీస్ కూడా ఉంటాయి. బట్ ఒరిజినల్ ఏదైతే ఉండిందో అన్ని చదరపు కిలోమీటర్లు బ్యాక్ వస్తుంది. ఆ విధంగా ఈరోజు అథారిటీ డెసిషన్ తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు పల్నాడు బాపట్ల అథారిటీస్ ఉంటాయి కానీ వాటి పని తగ్గుతుంది వాళ్ళకి.
కొద్దిగా ఏరియా తగ్గుతుంది, ఏరియా కొద్దిగా తగ్గుతుంది. అదేవిధంగా క్యాపిటల్ సిటీలో ఇది రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా డిసైడ్ చేసాం. సిఆర్డీలో ఉండే క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లని ఆ రోజు ఫైనలైజ్ చేసి దానికి తగ్గట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మొత్తం డిజైన్ చేసాం. అయితే ఇందులో గత ప్రభుత్వం నాలుగు గ్రామాలను తీసేసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కలిపింది. ఈ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు యాభై నాలుగు చదరపు కిలోమీటర్ల ఏరియా తీసేసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కలిపింది.
లేదు సార్, అది
నేను చెప్తాను ఒకసారి. అంటే ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు kilometre capital city master plan అది కొద్దిగా డిస్టర్బ్ అయింది. అయితే ఈరోజు అథారిటీ మళ్ళా యాభై నాలుగు చదరపు కిలోమీటర్లని మళ్ళా బ్యాక్ ఇచ్చేసి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లతో క్యాపిటల్ సిటీని చేయమని యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళు సీడ్ క్యాపిటల్ కట్టేటట్టుగా ఆ రోజు అగ్రిమెంట్ అయ్యాం. దాన్ని గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. దానివల్ల ఆ గవర్నమెంట్తో యాక్చువల్గా డిస్కస్ చేయమని యాక్చువల్గా ఈరోజు అథారిటీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది.
Startup area.
Startup area.
ఈ వీటిని యాక్చువల్గా ఈరోజు అథారిటీలో ఇంతవరకు యాక్చువల్గా డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బిల్డింగ్స్ స్ట్రక్చర్లు దాదాపు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ